Hi hello welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే మా యానివర్సరీ డే వ్లాగ్ అనమాట. సో ఆ రోజు మేము ఏం చేసాము ఏంటి అనేది. సో ఇక్కడైతే స్టార్టింగ్ స్టార్టింగే డే స్టార్ట్ అవ్వడంతోనే ఒక అంటే బ్యాడ్ థింగ్ అంటే బ్యాడ్ థింగ్ అని ఏం కాదు కదండి, ఒక చిన్న ఇన్సిడెంట్ అనమాట. చూసారా, నేను అక్కడ చెప్తున్నాను, welcome చెప్తున్నాను అనమాట. అంతలోపల ఒక సౌండ్ వచ్చింది, ట్యాంక్ మొత్తం ఫుల్ అయిపోయి వాటర్ అంతా కింద లీక్ అయిపోయినాయి అనమాట. సో నేను అప్పటికే రెడీ అయిపోయి పూజ చేసుకొని రెడీగా ఉన్నాను. ఇంక మేము బయటికి వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి. గుడి నుంచి అక్కడే కొంచెం పక్కనే పార్క్ ఉంటుంది, ఫొటోస్ తీసుకొని వెంటనే ఇంటికి వచ్చేద్దామన్న ప్లాన్లో ఉన్నాము. కానీ దాంతో మాకు అక్కడైతే ఒక హాఫ్ అన్ అవర్ పైన టైం వేస్ట్ అయిపోయింది. చూసారా, ఇక వెంటనే ఇంక మేమిద్దరం అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేసాము. నేను ఏ పనైనా చేస్తూ ఉన్నా కూడా మా హస్బెండ్ అయితే నాకు చాలా హెల్ప్ చేస్తారండి. అంటే ఇది నువ్వే చేయాలి ఖచ్చితంగా అన్నట్లు ఏది ఉండదు మా ఇద్దరికి. ఇది యానివర్సరీ వ్లాగ్ కాబట్టి కొంచెం మ్యారేజ్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. Before marriage and after marriage అని చెప్పేసి నేను ఒక డెడికేటెడ్ వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఆఫ్టర్ మ్యారేజ్ చాలా మారిపోయాను. ఎందుకంటే అంతకుముందు నేను అస్సలు చాలా అంటే మెచ్యూరిటీ పర్సన్ అస్సలు కాదనమాట. ఆఫ్టర్ మ్యారేజ్ చాలా మెచ్యూరిటీ లెవెల్స్ కానీ, అలాగే మన రెస్పాన్సిబిలిటీస్ కానీ, అలాగే నేను చాలా ఇంట్రోవర్ట్ని అనమాట. ఏది కూడా బయటికి చెప్పుకోలేను. అలాగే ఎక్స్పెక్టేషన్స్, ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయన్నమాట నాకు. కానీ ఇప్పుడు ఇప్పుడు కొంచెం తెలుసుకున్నది ఏంటంటే అంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు. మనం చాలా అంటే ఎంత మనం మంచి లైఫ్ లీడ్ చేస్తున్నా కూడా, ఎంత కంఫర్ట్ జోన్స్లో ఉన్నా కూడాను మన లైఫ్ ఏంటి అనేది మనం చూసుకుంటూ జాగ్రత్తగా నడుచుకోవాలి అన్నట్లు నేను ఇప్పుడిప్పుడు ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. అలా కాకుండా మనము ఓవర్ ఎక్స్పెక్టేషన్స్లో ఉన్నామంటే అది ఎప్పటికీ తీరదు, అవి ఎప్పటికీ జరగవు అన్నట్లు ఇప్పుడిప్పుడు నాకు తెలుస్తున్నాయి అన్నమాట. సో అందుకు నేను ఒక వీడియో అయితే చేస్తాను, ముందు ఎలా ఉండేదాన్ని ఇప్పుడు ఎలా ఉన్నాను అన్నట్లు. మా హస్బెండ్ వల్ల అయితే నేను చాలా మారానండి. అసలు మొత్తానికి కారణం ఆయనే అని చెప్పచ్చుకో చెప్పుకోవచ్చు. నాకు ఇంత మెచ్యూరిటీ లెవెల్స్ రావడానికి రీజన్ ఏంటంటే మా హస్బెండేనండి. నేను నెక్స్ట్ ఇంకో వీడియో అయితే చేస్తాను. మా హస్బెండ్ ఎలాంటి టైప్ అంటే జస్ట్ మూవ్ ఆన్ it అంటే ఏది ఏదైనా సరే నువ్వు అనుకుంటే అది అవ్వలేదా, జస్ట్ ఓకే మూవ్ ఆన్ అయిపో, లేదంటే కన్నా అదే ప్రెషర్ తీసుకు నేనైతే అదే ప్రెషర్ తీసుకుంటూ దాన్ని ఆలోచించుకుంటూ ఉంటాను అన్నమాట. దానివల్ల హెల్త్ ప్రాబ్లం అవుతుంది, అలాగే మన రిలేషన్ కూడా దెబ్బలు తింటాయి కదా. సో కృతిక్ డ్రెస్ అయితే నేను ఆన్లైన్లో చూశాను, అస్సలు దొరకలేదు. త్రీ టు ఫోర్ ఇయర్స్ ఉంది, కానీ మనకి టూ టు త్రీ ఇయర్స్ కావాలి. సో పెద్దది అయిపోతుంది కదా అన్నట్లు మేము సరే లైట్ తీసుకున్నాను. మరి వెంటనే ఎందుకు అక్కకు ఫోన్ చేస్తే అక్క పంపుతానని చెప్పేసి అప్పటికప్పుడే అక్క వెళ్ళేసి పంపించింది. చాలా హ్యాపీ అనిపించింది నాకైతేను. ముగ్గురం ఒకే టైప్ వేసుకుందాము అన్నట్లు ఆలోచించి చెప్పాను అనమాట. సో ఇక్కడైతే మేము గుడికి వచ్చేసాము గుడికి వచ్చేసాము చూడండి, ఇక్కడ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇట్లా గర్భగుడిలోకి వెళ్ళేసి అందరూ శివలింగం ఉంది, శివలింగంలోకి వాటర్ వేసి కొంచెం అర్చనలాగా అంటారు కదా, సో అలా చేసుకుంటూ ఉన్నారనమాట అందరూ. నేను ఇది ఫస్ట్ టైం చూసాను, అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఇలాగ చూసింటే కనుక కమెంట్ చేయండి. ఇక్కడ ఇలాగే చేస్తారండి చాలా వరకు. చూసారా, మేమైతే ఇంకా కూర్చొని అట్లా మొత్తం తిరిగేసి ఇక్కడ థర్డ్ ఇన్సిడెంట్ జరిగిందండి. మొత్తానికి ఈ మూడు ఇన్సిడెంట్ వల్ల నా రోజంతా ఖరాబ్ అయిపోయింది నాకైతే. ఏమైందంటే అక్కడ గుడిలో అర్చన చేయమంటే ఆ పూజారి ఎందుకు అర్చన చేయలేదు, మాకు ఎందుకో మరి తెలీదు. ఇంకా ఆయనకి టెంకాయ ఇస్తే ఇంకా టెంకాయ కొట్టి మాకు చేతిలోకి టెంకాయ ఇచ్చేసాడు. ఒకటి దేవుడి దగ్గర పెట్టండి అంటే ఆ మీరే వెళ్ళి పెట్టండి అన్నాడు. ఎందుకో అది కూడా కొంచెం డిసప్పాయింట్ అనిపించింది నాకు. ఇంకా అక్కడ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక మేమైతే అక్కడే పక్కనే పార్క్ ఉండే, ఆ పార్క్లోకి వెళ్ళి మంచిగా ఫొటోస్ అంతా తీసుకొని ఇంకా పా టిఫిన్ చేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చేసామండి. సౌత్ టిఫిన్స్ చాలా బాగున్నాయి ఇక్కడ. అంటే లేట్ అయిపోయింది, ఇంకా అప్పటికే లెవెన్ లెవెన్ థర్టీ అవుతుందన్నమాట. మేము టిఫిన్ తిని ఇంక ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసుకునేంత టైం లేదు, ఆకలి అయిపోతుంది అన్నట్లు ఇంకా అక్కడే టిఫిన్ తినేసి, ఎంత స్వెట్ అండి బాబు అస్సలు. ఆ స్వెట్కి మేము అనుకున్న దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా మాకు ఫొటోస్ అవుట్పుట్ రాలేదు. ఎంత ప్లాన్ చేసుకొని నేనైతే వన్ వీక్ టెన్ డేస్ నుంచి ప్లాన్ చేసుకొని చేసుకొని అస్సలు నాకు చాలా డిసప్పాయింట్ అనిపించింది. చాలా స్వెట్ వస్తుంది. ఆ స్వెట్ వల్ల, ఎందుకంటే స్వెట్ ఎక్కువ రావడం వల్ల నేనైతే ఎక్కువ డీహైడ్రేట్ లాగా అయిపోతున్నాను. బాడీ అసలు కళ్ళు తిరిగిపోతున్నాయి, అసలు సహకరించలేదు నా బాడీ అయితే. నేను బాగుంటే ఇంకా కొంచెం కృతిక్ కూడా అంటే అట్లా సపోర్ట్ చేయట్లేదు అనమాట బాడీ అసలు ఆ స్వెట్ వల్ల. ఇంకా సరే కొంచెం కొంచెం ఫొటోస్ దిగేసి కొన్ని కొన్ని ఇంకా ఇంటికి వచ్చేసాము తినేసి. ఇంటికి వచ్చిన తర్వాత కృతి ఇంకా మా హస్బెండ్ అయితే పడుకునేసారు కృతి దగ్గర. ఆఫ్టర్నూన్ అప్పటికి టూ థర్టీ త్రీ అయిందండి. ఎందుకయిందంటే మేము ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మా హస్బెండ్కి బ్యాంక్లో వర్క్ ఉందని చెప్పేసి మళ్ళీ అటు వెళ్ళామన్నమాట. ఇంక వచ్చేసరికి ఇంకా ఏం చేసుకుందాము అన్నట్లు థింక్ చేస్తుంటే మా హస్బెండ్ అయితే జస్ట్ రైస్ పెట్టు, కర్డ్ రైస్ తినేద్దాము అన్నారు. సో నాకైతే కొంచెం స్పెషల్ డే కదా, స్పెషల్గా చేసుకుందాము అన్నట్లు నేనే ఇంకా వాళ్ళు నిద్రపోతూ ఉంటే వాళ్ళు లేచేసరికి సర్ప్రైజ్ ఇద్దాము, ఇంకా నా నుంచి నేను ఇంకా ఏది ఇవ్వలేను కదా, సో నేను ఒక రూపాయి సంపాదిస్తే నా నుంచి ఏదన్నా ఇస్తే అది బాగుంటుంది, వాళ్ళ డబ్బులతో మనం వాళ్ళకి ఏం తీసిస్తాము. సో అన్నట్లు నేనైతే ఇక్కడ మా హస్బెండ్కి మంచిగా ఫుడ్ చేసి పెడితే చాలండి. బయట ఎక్కడ ఫుడ్ నచ్చదు ఆయనకైతే, ఇంట్లో మంచిగా ఫుడ్ తింటారు. సో నాకు ఆయనకి నచ్చినవి నాకు తెలుసు కదా, సో అందుకే నేను ఇక్కడ వచ్చేసి పన్నీర్ టిక్కా అలాగే ఆలు చిల్లీ అవి స్టార్టర్స్ కింద చేశాను. అలాగే రైస్, పల్లీల పచ్చడి, మజ్జిగ పులుసు ఇవంటే మా హస్బెండ్కి చాలా ఇష్టము. సో ఇంకా లంచ్ టైప్గానే అవి చేసి తర్వాత స్వీట్ స్వీట్లోకి వచ్చేసి కస్టర్డ్ కస్టర్డ్ ఫ్రూట్ చేశాను అనమాట.
సారీ అండి, అసలు నా వాయిస్ ఓవర్ కూడా రావట్లేదు. ఎందుకంటే నాకు స్వెట్ ఎక్కువ వస్తుందండి, ఎందుకో తెలియదు. ఈసారి ఎండలకి స్వెట్ ఎక్కువ వచ్చేసి నాకు మాట్లాడడానికి కూడా ఎక్కువ నీరసంగా అనిపిస్తుంది అనమాట. సో తర్వాత చూసారా, ఇక్కడ నేను చిల్లీ అది ఆలు చిల్లీ కోసం రెడీ చేస్తున్నాను. కానీ ఎందుకో నేను మ్యారినేట్ చేసి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాను, అవంతా నీళ్ళు ఊరిపోయినాయండి. నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం చేశాను. సో అలాగ అయిపోయింది అనమాట. మా తర్వాత మజ్జిగ కూడా చేసి పెట్టేశాను అనమాట. వాళ్ళు లేచేసరికి అన్నీ చేసి పెట్టేస్తే తర్వాత వాళ్ళతో పాటు టైం స్పెండ్ చేయొచ్చు కదా అన్నట్లు మొత్తం అన్నీ చేసి పెట్టేసి రెడీగా పెట్టాను. సో చూస్తూ ఉండండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. అసలు నా ఒపీనియన్ ఏంటంటే marriagelife మీద వైఫ్ అండ్ హస్బెండ్కి ఒకరి మీద ఒకరికి ఎక్స్పెక్టేషన్స్ ఉండకూడదు. ఎక్స్పెక్టేషన్స్ ఒక లెవెల్ వరకు అయితే ఓకేనండి. ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని అవి మనకు జరగకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు హస్బెండ్ ఏదో చేస్తారు ఏదో చేస్తారు అన్నట్లు ఎక్స్పెక్ట్ చేయడము, లేకుంటే వైఫ్ ఏదైనా చేస్తుందని ఎక్స్పెక్ట్ చేయడము, అవి అవి లాస్ట్కి అవ్వకుంటే మళ్ళీ డిస్కషన్స్ పెట్టుకొని వాటికి కొంచెం గొడవ పెట్టుకొని అవంతా ఏంటంటే అలా జరిగినప్పుడు ఏమవుతుందంటే అప్పుడు మనం ఆలోచన ఆలోచించడం స్టార్ట్ చేస్తామన్నమాట. అంతవరకు కూడా తెచ్చుకోకుండా ఉంటే బాగుంటుంది అన్న అన్నట్టు నా ఫీలింగ్ అనమాట. ఇప్పుడు అలా ఎందుకు ఒకరినొకరు ఎక్స్పెక్ట్ చేసుకోవాలి, అదేదో ఇద్దరు మాట్లాడుకొని ఇద్దరు చేసుకోవచ్చు కదా. అదే అది ఏదైనా సరే ఎక్కడికైనా వెళ్ళాలన్నా ప్లాన్ చేసుకోవడానికి కానీ, ఏదైనా తెచ్చుకోవాలంటే కూడా ఇంట్లోకి, అలా ఏదైనా సరే ఫుడ్ తినాలన్నా కూడా, పిల్లల విషయం కానీ, అది ఏదైనా సరే ఒకరి గురించి ఒకరు ఎందుకు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవాలి. అలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నప్పుడు మాత్రమే వైఫ్ అండ్ హస్బెండ్కి దూరం అయితే ఖచ్చితంగా వస్తుందండి. నేను అంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను అంటే నా నాకు ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, కానీ మా ఆయనకు అలా ఉండవు అనమాట. సో ఎందుకంటే ఆయన జస్ట్ చాలా కామ్, అసలు చాలా కూల్ పర్సన్ అనమాట. ఇంకా ఎక్కువ చెప్పాలంటే అలాంటి పర్సన్ దగ్గర నుంచి నేను ఏదైనా ఎక్స్పెక్ట్ చేయాలన్నా కూడా తను ఎటువంటి వాడంటే నాకు ఏది నచ్చినా కూడా అది చేసేయడానికి ఫస్ట్ ఉంటాడనమాట. సో నీ ఇష్టమే నా ఇష్టము, నువ్వు ఏదంటే అది అన్నట్లు ఉంటాడనమాట. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇద్దరు మాట్లాడుకొని చేస్తే ఆ ఆ పని కూడా సక్సెస్ అవుతుంది. అదేదో నేను ఆయన ఎక్స్పెక్ట్ నేను ఆయన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నానంటే అది అవ్వదని నేను ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఓన్లీ అమ్మాయే కాదండి పేరెంట్స్ని మిస్ అయ్యేది. ఆఫ్టర్ మ్యారేజ్ ప్రతి అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ని ఖచ్చితంగా మిస్ అవుతూ ఉంటుంది. కాకపోతే ప్రజెంట్ ఉన్న ఈ డేస్లో అందరూ బయటకు వచ్చి వర్క్ చేస్తున్నారు కదా, సో తన అబ్బాయి కూడా ఖచ్చితంగా తన పేరెంట్స్ని ఖచ్చితంగా మిస్ అవుతూ ఉంటాడు. దాన్ని బట్టి మన బిహేవియర్ ఉండాలన్నమాట. నేనే మిస్ అవుతున్నాను, నేనే వదిలి వచ్చేసాను అన్నట్లు ఉంటే మాత్రం పాపం తను కూడా ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో అది చూసుకొని మన బిహేవియర్ అయితే ఉండాలన్నమాట. సో ఇవైతే మన మా ఫొటోస్ అండి. ఖచ్చితంగా ఎలా ఉన్నాయో మాత్రం లైక్ చేసి కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేనైతే వీక్లీ టూ వీడియోస్ పోస్ట్ చేస్తానని చెప్పేసి వ్లాగ్స్ అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తానండి. మీరైతే రెడీగా ఉండండి. Bye bye.